హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మనం క్యాంప్ వెళ్ళడం వల్ల కొన్ని మొక్కలకి
క్యాటర్పిల్లర్స్ పట్టాయండి. వాటిని చాలా వరకు తీసాము.
మనకి వచ్చేటప్పుడు ముందుగా ఏంటంటే ఆకుల్ని మనం తీసి పారేయాలి. ఇంకా ఎక్కువగా ఉంటే ఏకం ఆ కొమ్మల్ని కట్ చేసేస్తే మనం చాలా
వరకు ఈ పురుగుల్ని నివారించవచ్చు. ఈ క్యాటర్పిల్లర్స్ని మనం నివారించడం మరికొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సీజన్లో ఈ క్యాటర్పిల్లర్స్ అనేవి ఎక్కువగా వ్యాపిస్తుంటాయి. ఇది మనం చూస్తూ ఊరుకున్నామంటే కొన్ని వందల వేలుగా తయారైపోతే మొక్కలన్నీ కూడా పాడైపోతాయి. కాబట్టి మనం చాలా అబ్జర్వేషన్లో ఉండాలి. ఇదిగో నేను కొన్ని తీస్తున్నాను ఇప్పుడు. అదిగో చూడండి చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో.
పట్టేటప్పుడు మనం మ్యాక్సిమం ఆ ఆకుల్ని, ఆ తీగల్ని, ఆ కొమ్మల్ని కట్ చేసేస్తేనే మంచిదండి. దానికోసం వెయిట్ చేస్తే ఇంకా పెరిగిపోతాయి. చాలా వరకు తీసాము. మీకు జస్ట్ చూపిద్దామని ఒక పురుగు చూపిస్తున్నాను నేను. ఇటువంటి పురుగులు మనకి ఈ టైంలో, ఈ వర్షాల టైంలో కొద్దిగా ఎక్కువగానే పడతాయి, చలికాలం కూడా. దీనికి మనం ఏం చేయాలని కూడా నేను చెప్తాను నేను.
ఇలా ముందుగా కనిపించిన పురుగుల్ని, కొమ్మల్ని, ఆకుల్ని కట్ చేసేయండి. తర్వాత 1 లీటర్ నీటిలో 2 స్పూన్ల సర్ఫ్ కలిపి అది మనం చక్కగా స్ప్రే చేసుకుంటే చాలా వరకు దీన్ని నివారించవచ్చు. ఆ తర్వాత ఇంకో ద్రావణం మీకు చెప్తాను.
మనకి ఈ రైనీ సీజన్లో ఎక్కువగా క్యాటర్పిల్లర్,
వీటిని తెలుగులో గొంగళి పురుగులు లేదా దూల పురుగులు అంటుంటారు. ముందుగా ఈ గొంగళి పురుగుల నివారణకి మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు ఈ సీజన్లో సర్ఫ్ వాటర్ మీకు చెప్పాను కదా, అది మనం స్ప్రే చేస్తూ ఉండాలి. మరి మనం చూసో చూడకో కొన్ని అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కాబట్టి
అది ప్రివెంటివ్గా మనం ఈ చిన్న మెథడ్తో మనం అది నివారించుకోవచ్చు.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికి కొన్ని సొల్యూషన్స్ ఉన్నాయి. ఆ సొల్యూషన్స్ ఒక్కొక్కటిగా చెప్తాను. కాబట్టి కొత్త వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ చిన్న మనం ఈ ట్రిక్ ఉపయోగించుకుంటే మనకి బాగవుతుంది. ఇది సర్ఫ్ అండి. ఇది చూడండి ఒకసారి. ఈ సర్ఫ్ జస్ట్ ఒక లీటర్ వాటర్కి అలా జస్ట్ 2 స్పూన్లు ఇలా వేసుకుంటే సరిపోతుందండి. అలాగే దాంతోపాటు ఇది ఆవు మూత్రంతో కలిపిన ద్రావణం అండి. ఇది ఆవు మూత్రం అండి. ఇది ఒక 5 to 10 ml అండి. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, 5 to 10 ml litre. దాని తర్వాత మరో చిన్నది ఏంటంటే పొగాకు కాడలు కలిపిన ద్రావణం అండి. ఇది ఒక 3-4 డేస్ మనం ఈ విధంగా నానబెట్టుకుంటాం. ఈ ద్రావణాన్ని కానీ మనం దీనిలో కలిపామంటే ఆ పవర్కి మరి ఇంకా రాదండి మనకి, ఆ పురుగు అనేది రాదు. ఇది పొగాకు ద్రావణం అండి. ఇది కూడా మనం ఒక 10 ml వరకు వేసుకున్నా తప్పులేదండి, ఏమవదు. ఈ ద్రావణం కూడా చాలా ఘాటైంది. ఇది కూడా వేసుకుంటాం ఈ విధంగా. దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి ఇలా.
ఈ విధంగా అన్నీ కలిపిన ఈ ద్రావణాన్ని మనం ఇలా వడగట్టుకోవాలండి. ఎందుకంటే ఏమైనా డస్ట్ ఉంటే
ఇబ్బంది ఉండదు. స్ప్రేయర్కి ఎటువంటి ఆటంకం లేకుండా స్ప్రేయర్ బాగా పనిచేస్తుంది కాబట్టి మనం ఫిల్టర్ చేయాలండి. ఆ విధంగా ఫిల్టర్ చేసిన తర్వాత అప్పుడు మనం స్ప్రేయర్లోకి ఆ వాటర్ని వేసుకోవాలండి. లీటరు వాటర్కి నేను ఎలా వేయాలో చెప్పాను కదా, మనం ఇది 2 లీటర్స్ can అండి. ఇది 2 లీటర్స్ ఈ విధంగా వేసుకుంటున్నాం మనం. ఈ ద్రావణం ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం చూసుకుంటే క్యాటర్పిల్లర్స్ కానీ, లేదా పేనుబంక కానీ, లేదా పిండి నల్లి ఏ తెగుళ్ళకైనా సరే ఈ ద్రావణం పనిచేస్తుందండి. చూసారా చామంతులకి ఎలా పట్టిందో చూడండి ఒకసారి. ఈ పేనుబంక వాటినన్నింటి కూడా ఈ ద్రావణం పనిచేస్తుందండి. అది ద్రావణం వేసి సూరుకోవడం కాదండి, మళ్ళీ అబ్జర్వేషన్ చేయాలి. మళ్ళీ పోకపోతే తప్పకుండా మళ్ళీ స్ప్రే చేయాలండి. 3-4 డేస్లో మనం స్ప్రే చేయాలి. ఆ విధంగా చేస్తేనే ఇది పోతుందండి. ఇది ఏ తెగులైనా ఎక్కువగా ఉంటే మ్యాక్సిమం ఆ చిన్న చిన్న రెమ్మల్ని, కొమ్మల్ని, ఆ తీగల్ని మనం కట్ చేసేయాలండి. కట్ చేశాకనే మనం ఎక్కడ తక్కువ తక్కువగా ఉన్నా ఏదున్నా సరే మనం ఈ విధంగా స్ప్రే చేసుకుంటాం ఈ వాటర్ని. అలా చేసుకుంటే మనకు చాలా వరకు నివారణ అవుతుందండి. ఇది మనం అబ్జర్వేషన్ చేసి మళ్ళీ ఎప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుంటే మ్యాక్సిమం మనకి ఈ సీజన్లో ఈ క్యాటర్పిల్లర్స్ కానీ లేకపోతే పేనుబంక కానీ ఇవేవి కూడా రాకుండా ఉంటాయండి. ముఖ్యంగా ఈ పిండి నల్లి అనేది మందారాలకు ఎక్కువ పడుతుందండి. పేనుబంక చామంతులకు పడుతుంది. ఇకపోతే దొండపాదులు వీటికి మాత్రం గొంగళి పురుగులు పడుతుంటాయండి. కాబట్టి వాటన్నిటికీ కూడా ఈ ద్రావణం అనేది బాగా పనిచేస్తుంది. అయితే ఇంకొక చిన్న సులువైన చిట్కా ఏంటంటే, ఈ దొండపాదుకి మార్నింగ్ సెషన్లో మనకి కొద్దిగా దాని మీద మంచు పడుతుందండి. అలాంటప్పుడు మనం ఆ బూడిద, మనకి కాలిన బూడిద ఉంటుంది మన దగ్గర, ఆ బూడిదని మనం చల్లితే ఆ పురుగుకి ఆ బూడిద నచ్చదండి. ఆ ఆకు కొరికేటప్పుడు ఆ బూడిద నచ్చదు కాబట్టి ఆ విధంగా ఈ గొంగళి పురుగులు అక్కడి నుంచి లెఫ్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ చిట్కా కూడా మనం అమలు చేసుకోవచ్చు. ఆ విధంగా ఈ చిట్కాలన్నీ కూడా మనకి ఎటువంటి ఈ తెగుళ్ళ నుంచి మనకి ఇబ్బంది లేకుండా పనిచేస్తాయి. ఇంకొక ద్రావణం కూడా ఉంది, బ్రహ్మాస్త్రం అనే ద్రావణం. దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ప్రస్తుతానికి ఈ 2-3 చిట్కాలు అనేవి బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా ఈ సీజన్లో మనం దీన్ని చేసుకుంటే చాలా వరకు కూడా మనకి ఈ తెగుళ్ళ నుంచి మనం మొక్కల్ని కాపాడుకోవచ్చండి. ఇదే విధంగా పిండి నల్లికి మనం ఇంట్లో బాగా పులిసిన మజ్జిగ ఒక ఇంచుమించుకు ఒక 5-6 డేస్ అంటే 1 వీక్ అలా ఉంచి బాగా పులిసిన తర్వాత దాన్ని మళ్ళీ డైల్యూట్ చేసుకొని ఆ వాటర్ని కూడా మనం మొక్కల మీద స్ప్రే చేసుకుంటే మనకు మ్యాక్సిమం ఈ పిండి నల్లి అనేది నివారణ జరుగుతుంది. అయితే ఒకసారి కాదండి, మనం ఆ పిండి నల్లి ప్రభావం బట్టి మనం 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి అలా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మొక్కంతా తడిసేటట్టుగా ముందు మొక్కను కడిగేయాలి. మొక్కని బాగా కడిగేసి వాటర్తో అప్పుడు మనం దీన్ని వేసుకోవాలండి. అలా స్ప్రే చేసుకుంటేనే మనకి బాగా పనిచేస్తుంది. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి.